వృషభ రాశి వారికి మే 11, 12, 13 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా కానీ మీరు ఒక్క 10 నిమిషాలైతే ఈ వీడియో కోసం కేటాయించైతే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే వృషభ రాశి వారి గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఏది సరైనదో ఏది అబద్ధమో ఎవరికీ తెలియదు. కానీ ఈ వీడియోలో మాత్రం మమ్మల్ని నమ్మి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే వృషభ రాశి వారి గురించి చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియో ఇంత కష్టపడి చేసినందుకు వీడియోని చివరి వరకు చూసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం ద్వారా మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. వీరికి పుటకతోటే కష్టజీవుల అన్నట్లుగా పుట్టిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవిస్తూ పెరిగారు. చిన్నప్పుడే కుటుంబ భారం, బరువు, బాధ్యతలు అన్నీ కూడా వీరి భుజాల మీద వేసుకొని ఎంతో కష్టపడి కుటుంబానికి వీరి వంతు సాయాన్ని అందిస్తూ ఉంటారనమాట. అలా వీరి యొక్క పుట్టుక కూడా చాలా కష్టంగా, అంటే ఒక మాటగా చెప్పాలి అంటే చాలా చాలా కష్టజీవులు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే వీళ్ళది అదృష్టమనాలో దురదృష్టమనాలో తెలియదు, కానీ వృషభ రాశి వారికి ఎంత కష్టపడినా కానీ వారు కష్టపడుతున్నారమ్మా, వారు చేస్తున్నారమ్మా, పాపం చాలా చాలా చిన్నప్పటి నుంచి వాళ్ళ బరువు బాధ్యతలన్నీ కూడా వారి మీదే వేసుకొని లాగుతున్నారమ్మా అని చెప్పి ఎవ్వరూ కూడా వారిని గుర్తించరనమాట. అంత ప్రత్యేకంగా గుర్తింపునైతే ఇవ్వరనమాట. ఎవరు గుర్తించినా ఎవరు గుర్తించకపోయినప్పటికీ కూడాను వృషభ రాశి వారు వ్యక్తిగతంగా అయితే చాలా మంచివారు. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వారిలో వీరు ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ మధ్య జనాల గురించి కూడా బాగా తెలుసుకున్నారు. ఎందుకంటే 30 లోపు ఒక రకంగా ఉంటాయి మనుషుల మనస్తత్వాలు, 30 తర్వాత మరొక రకంగా ఉంటాయి. వీరేంటంటే 30 లోపు ఆ మన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో, ఎవరు మనతో అవసరాలని ఏ విధంగా తీర్చుకుంటున్నారో, ఎవరు మనతో అవసరాలని గడుపుకోవడం కోసం మాత్రమే మంచిగా నటిస్తున్నారో ఇదంతా కూడా తెలియకుండా కుడుమిస్తే పండగలాగా ఎవరితోనైనా కొంచెం మంచిగా వీరితో మాట్లాడితే వెంటనే కలిసిపోయి మంచి చెడు, బలం బలహీనత, కష్టం సుఖం అన్నీ కూడా షేర్ చేసుకునే వాళ్ళనమాట. కానీ 30 దాటిన తర్వాత అయితే అసలు ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, దేనికోసం మన దగ్గరికి వచ్చారు, దేని అంటే ఏ అవసరం తీర్చుకోవడం కోసం మనతో మంచిగా నటిస్తున్నారు, అవసరం తీరక ముందు ఏ విధంగా ఉంటున్నారు, అవసరం తీరిపోయిన తర్వాత ఏ విధంగా ఉంటున్నారు, ఇలా మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని నిజానిజాలను అయితే ఇప్పుడు 30 తరువాత ఉన్న వృషభ రాశి వారందరూ కూడా గ్రహించగలుగుతున్నారనమాట. ఇది చాలా వరకు మీకు మంచే అండి. కాకపోతే వృషభ రాశి వారికి అతి మంచితనం కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు ఎటువంటి వారో పూర్తిగా తెలియకపోతే అదొక రకం, కానీ తెలిసినా కూడా వీరి యొక్క అతి మంచితనం వల్ల వారు వీరికి ఎటువంటి సహాయం అనేది ఎదుటివారు చేయకపోయినా, ఎదుటివారు వీరి యొక్క నష్టాన్ని కోరుకుంటున్నా, వీరి యొక్క కుటుంబ నాశనాన్ని కోరుకుంటున్నా కూడా వీరేంటంటే అన్నింటికీ భగవంతుడే ఉన్నాడుగా, భగవంతుడే చూసుకుంటాడు, మంచైనా చెడైనా నేనైతే ఎవరికి చెడు చేయను అనుకునే ధోరణిలో ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆ ధోరణిలోనే వీరు జీవితాంతం కూడా గడుపుతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు అయిన వాళ్ళతోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దూరంగా ఉన్న వాళ్ళని ఎటు వీరు నమ్మరు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుతారు. కానీ మన అని చెప్పి వాసన ఎక్కడన్నా తగిలితే చాలు, అంటే ఇంటి పేరుతో కానీ లేదంటే మన పార్టీ వాళ్ళనైనా కానీ అలా ఏదైనా కానీ మన అన్న వాసన తగిలితే చాలండి, ప్రాణం ఇచ్చేస్తారు వారి కోసం. వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత కష్టమైనా చేస్తారు, ఏ పని చేయటానికైనా ముందుకు వెళ్తారు, ఎంత సాయమైనా కూడా చేసేస్తారనమాట. కాకపోతే కాస్తంత ఆ అలవాటుకి దూరంగా ఉండండి. ఏ అలవాటుకి అనంటే మరీ అంత కలుపుగోలుగా ఉండే అలవాటుకి దూరంగా ఉండండి. ఎందుకంటే అందరూ కూడా మీకులాగానే మంచిగా ఆలోచించాలి అని చెప్పి లేదు కదండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో తోడబుట్టిన వాళ్ళకే ప్రేమలు ఉండడం లేదు. కన్న తల్లి తండ్రినే దూరంగా పెట్టేసేసి డబ్బుకు మాత్రమే విలువిస్తున్న రోజులివి. అటువంటిది ఎవరో ఇంటి పార్టీ అయినంత మాత్రాన మీ మీద గౌరవం ఉంటుంది అని చెప్పి, మీ మంచి కోరుకుంటారు అని చెప్పి, మీ మీద ప్రేమానురాగాలు ఉంటాయి అని చెప్పి అనుకోవడం అనేది ఎంతవరకు సరైనది? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో, ఎవరు మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు తెలుసుకొని ప్రవర్తించండి. కాస్త మంచి చెడు చెప్పేటప్పుడు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఎప్పుడైనా కానీ కుటుంబము, భార్య బిడ్డలు లేదా భర్త బిడ్డలు, తల్లి తండ్రి, అత్త మామ, సోదరి మనులు సోదరులు, వీరు తప్ప మన మంచి కోరుకునే వాళ్ళు మరి ఎవ్వరూ కూడా ఉండరు. సోదరి సోదరీమణులు అన్న మాట కూడా ఇక్కడ నిజం కాదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే తోబుట్టువులందరినీ ఉద్దేశించి అనడం లేదండి నేను ఇక్కడ. కొంతమంది ఉన్నారు. కొంతమంది తోబుట్టువులు ఏంటి అంటే కనుక ఎంత తోడబుట్టిన వాళ్ళైనప్పటికీ కూడాను తోడబుట్టిన వాళ్ళే నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటున్నారనమాట. కాబట్టి తోడబుట్టిన వాళ్ళని కూడా నమ్మటానికి లేదు. కాబట్టి ఎవరు మన వాళ్ళు అని చెప్పి మీ మనస్సాక్షికి ఇక్కడ తెలుస్తుందనమాట. ఆ మనసు చెప్పిన మాట వినండి, చాలా వరకు మీకు మంచి జరుగుతుందనమాట. ఇక అంతేకాకుండా వృత్తి విషయంలో కూడా, వ్యాపార విషయంలో కూడా అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం అనేది మీకు అంత కరెక్ట్ కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ అమాయకత్వాన్ని, ఇక్కడ అమాయకత్వం అనటం కూడా తప్పు అవుతుంది నేను ఆ మాట మాట్లాడితే. ఎందుకంటే ఇది అమాయకత్వం కాదు, మంచితనం, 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 మంచితనం. అలా ఒక్కసారి చెప్పుకుంటే బాగుంటుంది, కానీ 2-3 సార్లు చెప్పుకుంటే మరీ అతైపోతుందనమాట. అలా వృషభ రాశి వారికి అతి మంచితనం అనేది ఎక్కువ అనమాట. దీన్ని ఎదుటివారు మొహమాటంగా చూస్తూ ఉంటారనమాట, చేతగాని వాళ్ళలాగా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మరీ అంత అతి మంచితనం కూడా పనికిరాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా బిజినెస్ల దగ్గర, పార్ట్నర్ల దగ్గర, వ్యాపారం చేసే దగ్గర, చిన్న బిజినెస్లైనా పెద్ద బిజినెస్లైనా ఏదైనా కానీ ఎప్పుడైనా బిజినెస్ బిజినెస్సే, స్నేహం స్నేహమే, పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్పే, డబ్బుకి డబ్బే. ఎలా ఉండాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలో అలాగే ఉండటం అనేది మీకు చాలా చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారికి వీరి కష్టం వీరు పడుతున్న వీరికి వెనకటి ఆస్తులు కూడా చాలా తక్కువగా వస్తాయండి. పెద్దల ఆస్తులు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు కూడా వీరికి అంతగా ఉండవు. ప్రతి రూపాయి కూడా వీరి కష్టార్జితమే అయి ఉంటుంది. ఏదైనా కానీ ఆస్తి కొన్నారు అంటే కూడా ఎంతో రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించిన డబ్బుతో కొన్న ఆస్తి అయి ఉంటుందన్నమాట వీరిది. వీరు ఇంత కష్టపడుతున్నప్పటికీ కూడాను వీరిని ఎవ్వరూ కూడా పాపం తలచకపోగా వీరి మీద దిష్టి దోషాలనేవి చాలా ఎక్కువగా పెట్టేస్తూ ఉంటారనమాట. ఈ దిష్టి దోషం వల్ల ఇంట్లో కలహాలు రావడం, అనారోగ్యం రావడము, మనసు సరిగా లేకపోవడము, ఏదో కోల్పోయినట్లుగా అనిపిస్తూ ఉండడము, ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు ఆ నరదిష్టిని తొలగించుకుంటూ ఉండాలన్నమాట. కాస్త ప్రతి ఆదివారం ఎర్ర నీళ్లు తిప్పివేసుకుంటూ ఉండండి. ఏదన్నా ఊరికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చి నిమ్మకాయను జేబులో పెట్టుకొని ఆ నిమ్మకాయ మీరు ఊరెళ్ళేటప్పుడు నుంచి తిరిగి వచ్చేటప్పుడు దాకా మీ జేబులోనే ఉంచుకొని తిరిగి ఇంట్లోకి వచ్చే ముందు మీ తల పై భాగం నుంచి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తల అంటే తిప్పివేసేసుకొని దూరంగా విసిరి పడేసేయండి. దీనివల్ల సగం దిష్టి పోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మే 11, 12, 13 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా వృషభ రాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికైనా కానీ చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. కాస్తంత రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఎందుకంటే కొంచెం ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ యొక్క సెలవులలో వీరికి కొంచెం ఎప్పుడూ బిజీగా ఉంటారు పాపం, కష్టజీవులు అని నేను వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి చెప్తూనే ఉన్నా. కాకపోతే ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటారనమాట. ఈ 3 రోజుల్లో వీరికి అంత కష్టమైతే ఏది ఉండదనమాట. వృత్తిపరంగా, వ్యాపారపరంగా కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. కుటుంబ పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే లవర్స్ ఉంటారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ మధ్య గతంలో కొన్ని ఎడబాటులు, చికాకులు, ఇబ్బందులు ఇవన్నీ వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుతం అయితే లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రాజకీయ నాయకులకి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో సంతాన పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే సంతాన భాగ్యం కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఎవరికైతే కొన్ని సమస్యలు, ఆడవారి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల వల్ల ఇబ్బంది పడి ప్రెగ్నెన్సీ అనేది లేట్ అవుతూ ఉంటే కనుక డాక్టర్ ఇచ్చిన సలహాలు సరిగ్గా తీసుకుంటూ కాస్తంత మీరు బరువుని తగ్గే ప్రయత్నం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా 100కి 100% అనేది మీకు సంతాన భాగ్యం అనేది కలుగుతుందన్నమాట. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా వివాహ భాగ్యం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. గతంలో కొన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా మీరు రాశారు, మంచి మార్కులతో ఫస్ట్ ర్యాంకుతో ఉత్తీర్ణత అయితే సాధించారు. ఇక ఇప్పుడు మీరు నెక్స్ట్ తీసుకునే స్టెప్ అనేది మీ జీవితానికి ఒక పునాది లాంటిది అని గుర్తుంచుకొని ఆలోచించుకొని నిర్ణయాన్ని తీసుకుంటే అది ఖచ్చితంగా మీ జీవితానికి ఒక కొత్త వెలుగుని చూపిస్తుందన్నమాట. ఓవరాల్గా అయితే ఈ 3 రోజుల్లో కూడా మీకు ప్రయాణం అనేది ఒక రోజు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఈ ప్రయాణం కూడా మీకు బంధుమిత్రుల కలయిక అనమాట. ఈ బంధుమిత్రుల కలయిక మీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ఇక ఇక ముఖ్యంగా మీరు ప్రతి సోమవారం కూడా కుదిరితే, మాకు ప్రతి సోమవారం కుదరదు అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. కుదరకపోయినా పర్వాలేదు, ఎప్పుడైనా నెలలో ఒక సోమవారం అయినా కానీ కుదిరితే శివుడికి అభిషేకాలు చేయించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఏదన్నా గ్రహ జాతక దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడము, ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని నుదుటిన ధరించడం వల్ల పనులు చక్కగా సక్రమంగా సవ్యంగా జరగడంతో పాటు దిష్టి దోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, అంతేకాకుండా గుడికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసుకొని వెళ్ళడము, అక్కడున్న రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేస్తూ ఉండడము, ఇవన్నీ చేయడం వల్ల కూడా మీకు ఏదన్నా గ్రహ దోషాలు, జాతక దోషాలుంటే, శనిగ్రహ దోషాలుంటే ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు డబ్బుకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. మీకు ఇప్పుడు సమయం అంతా కూడా అనుకూలంగా ఉంది కాబట్టి, ఎటువంటి దోషాలు లేవు కాబట్టి మీరు ఇప్పుడు ఎక్కడన్నా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, ఉద్యోగం కోసం అంటే ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా కానీ, లేదా వ్యాపారం బిజినెస్లు అనేవి కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే కొత్త వాహనాలు ఏదైనా కొనాలి అనుకునే వాళ్ళకి కానీ ఇప్పుడున్న ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏది చేసుకున్నా కూడా చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్గా ఆలోచిస్తే మీకు ప్రతీదీ కూడా మంచి జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు పడుతున్న కష్టానికి, మీరు పడే కష్టానికి కూడా దైవానుగ్రహం అనేది మీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందన్నమాట. దైవానుగ్రహం అనేది అన్ని రాసులలో కల్లా కూడా వృషభ రాశి వారి మీద చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏ పనైనా కానీ మీకు సక్రమంగా సవ్యంగా జరుగుతాయి. అంతేకాకుండా అందులో ఎటువంటి కష్టం అనేది ఉండకుండా మీ మనసు అనేది ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా కలుసుబాటుతనంగా ధనం అనేది కలిసి వస్తుందన్నమాట. మరి అర్థమైంది కదండి. వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా ఇంత ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం సేకరించి మేము చెప్పినందుకు మాకు కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై, మీ బిడ్డలపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.